హాయ్ అండి, అందరికీ నమస్కారం. అయితే మనం దసరా చేస్తాం చేస్తాం కదండి. దసరా చేసిన తర్వాత దసరా రోజు అందరూ కూడా నాన్ వెజ్ తినొచ్చా, లేకపోతే పూజ అయిన తర్వాత తినొచ్చా అనే డౌట్లు అయితే ఉంటాయి. అయితే దసరాకి మ్యాక్సిమం అందరూ కూడా చాలామంది మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు గొర్రెలు, మేకల్ని బలివ్వడం, కోడళ్ళు బలివ్వడం చేస్తుంటారు. కానీ అమ్మవారికి అయితే మాత్రం ఎప్పుడూ కూడా మనం ఈ రకంగా అయితే చేయకూడదండి. ఎప్పుడు పూజ అయిపోయిన తర్వాత ఉపవాసాలు చేసిన వాళ్ళు, నవరాత్రులు చేసిన వారు అందరూ కూడా పూజ అయిన తర్వాత వారం చూసుకొని నాన్ వెజ్ తినడం మంచిదండి. పూజ రోజు ఖచ్చితంగా తినకూడదు. నవరాత్రులు చేసిన వాళ్ళు అయితే మాత్రం నాన్ వెజ్ అస్సలు ముట్టుకోకూడదు. అయితే చాలామంది బలులు ఇస్తారు, అది కొందరు ఆచారం అండి. కొందరు ఆచారం అయితే పూజకి ఖచ్చితంగా నాన్ వెజ్ అయితే వండకూడదు, ఇంట్లో బలి కూడా ఇవ్వకూడదు. అలాగే పూజ సాత్వికంగా చేసుకొని ఆ తర్వాత ఏదైనా వారం చూసుకొని మొట్టమొదటగా కూల్గా అంటే కొంచెం జీర్ణం అయ్యేది తినాలి. చేపలు అలాంటివి తినాలి, హెవీ ఫుడ్ అయితే తినకూడదు. అది వారం చూసుకొని నవరాత్రులు చేసిన వారు మాత్రం ఖచ్చితంగా ఈ తొమ్మిది రోజుల ఫలితం ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా అయితే నాన్ వెజ్ తినకూడదండి. ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో దశమికి అస్సలు నాన్ వెజ్ అనేది ముట్టుకోకూడదు. ఈ రకంగా పాటిస్తే నవరాత్రులు చేసిన ఫలితం అంతా కూడా దక్కుతుంది. ఆ రోజు దసరా రోజు ఎట్టి పరిస్థితుల్లోని కూడా నాన్ వెజ్ తినకూడదు. తింటే ఈ తొమ్మిది రోజులు చేసిన ఉపవాస దీక్ష అంతా కూడా పాడవుతుంది. మనకి దీక్ష పోయింది కాకుండా ఇంకా తిరిగి పాపం చుట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మిగతా వారంలో అమ్మవారికి మనం ఉద్వాసం చేసిన తర్వాత మరుసటి రోజు వారం వస్తే ఆదివారం కానీ మంగళవారం కానీ తినేవారు ఉంటారు కదా, ఇలాంటి రోజులు ఏమైనా వస్తే మాత్రం ఖచ్చితంగా చేపలు అయితే ఫస్ట్ తినాలండి. నాన్ వెజ్లో చికెను, మటను ఇలాంటివి తింటే మాత్రం జీర్ణశక్తికి వచ్చే అవకాశం అయితే చాలా తక్కువ ఉంటుంది, ఆరోగ్యం చెడిపోయే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ముందు చేపలు అయితే తినాలి, తేలిగ్గా జీర్ణం అవుతుంది కాబట్టి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.